వీకెండ్ న్యూస్కు పునఃస్వాగతం. కక్షిదారుల సమస్యలను పరస్పర అంగీకారంతో పరిష్కరించుకునేందుకు మధ్యవర్తిత్వం అత్యుత్తమ మార్గమని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా అన్నారు.
కక్షిదారుల సమస్యలను స్వచ్ఛందంగా, త్వరితగతిన పరస్పర అంగీకారంతో పరిష్కరించుకునే శ్రేష్ఠ మార్గం మధ్యవర్తిత్వాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునేద్ అహ్మద్ మౌలానా అన్నారు. న్యాయ వ్యవస్థపై భారం తగ్గించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుందని జిల్లా జడ్జి పేర్కొన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో srikakulam బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మధ్యవర్తిత్వంపై న్యాయ విజ్ఞాన సదస్సులో ఆయన ప్రసంగించారు. ఇది పూర్తిగా స్వచ్ఛంద ప్రక్రియ అని, దీనిలో న్యాయస్థానం జోక్యం లేకుండా కక్షిదారుల మధ్య ఒప్పందం కుదురుతుందని తెలిపారు. మధ్యవర్తి సూచనలతో షరతులు రూపొందించి స్పష్టమైన ఒప్పంద పత్రాన్ని తయారు చేస్తారని తెలిపారు. ఇది ఆంతరంగికమైన స్నేహపూర్వక పరిష్కార విధానమని ఆయన వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కోర్టు భవనం నుండి డే నైట్ కూడలి వరకు భారీగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఇందులో న్యాయవాదులు, ప్యానెల్ న్యాయవాదులు, పారాలీగల్ వాలంటీర్లు, న్యాయ విద్యార్థులు, కోర్టు సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ర్యాలీ సందర్భంగా మధ్యవర్తిత్వంపై నినాదాలు చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పించారు. ఈ సదస్సును న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి senior civil judge K Haribabu నేతృత్వంలో నిర్వహించారు. అనంతరం మధ్యవర్తిత్వానికి సంబంధించిన కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు జిల్లా జడ్జిలు P Bhaskar Rao, CH Vivekananda Srinivas, SM Phanikumar, bar association అధ్యక్షుడు టి శివప్రసాద్, మామిడి క్రాంతి, కార్యదర్శి పి దామోదర్రావు, న్యాయవాదులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 18వ తేదీ నుంచి వారం రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించి బంగారు కుటుంబాల దత్తత జాబితా ప్రకటించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. బంగారు కుటుంబాల దత్తత లక్ష్యాలు పూర్తి చేయాలని అధికారులకు ఆయన సూచించారు. పేదరిక నిర్మూలన లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన P4 కార్యక్రమం విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. స్వర్ణాంధ్ర విజన్ @2047లో భాగంగా జిల్లాలో చేపట్టిన కార్యక్రమంపై కలెక్టర్ కార్యాలయంలో బుధవారం జరిగిన శిక్షణా సదస్సులో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రణాళికా సంఘం కన్సల్టెంట్ బలరాం బంగారు కుటుంబాల ఎంపిక, దత్తత విధానాలపై అధికారులకు సవివరంగా వివరించారు. దత్తత ప్రక్రియలో జాప్యం వద్దని, జిల్లాలో ఇప్పటివరకు గుర్తించిన 74,566 బంగారు కుటుంబాల్లో కేవలం 9,494 కుటుంబాలు మాత్రమే దత్తతకు ఎంపికయ్యారని కలెక్టర్ వెల్లడించారు. పలాస జీసిగడంలో దత్తత శాతం చాలా తక్కువగా ఉండగా మెలియాపుట్టిలో 100%, srikakulam అర్బన్లో 94.98% పురోగతి నమోదైందని తెలిపారు. ఆగస్టు 15 నాటికి దత్తత ప్రక్రియ పూర్తి కావాలని ఆయన అధికారులకు స్పష్టం చేశారు. డేటా ఎంట్రీలో తప్పులు ఉండరాదని, కొన్ని మండలాల్లో మార్గదర్శకుల గుర్తింపు ఆలస్యం అవుతుండటంపై కలెక్టర్ అసంతృప్తి వ్యక్తం చేశారు.
బంగారు కుటుంబాల తుది జాబితా తయారీకి జూలై 18 నుంచి 25లోగా గ్రామ వార్డు సభలు నిర్వహించనున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ జాబితాను సచివాలయ సిబ్బంది ఆధ్వర్యంలో పరిశీలించి అవసరమైతే కొత్త కుటుంబాలను చేర్చనున్నట్లు పేర్కొన్నారు. ఆగస్టు 15 నాటికి తుది జాబితాలో ఉన్న కుటుంబాలను మార్గదర్శకులు దత్తత తీసుకోవాల్సి ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. బంగారు కుటుంబాలను ఆర్థికంగా, విద్యగా, మౌలిక సదుపాయాల పరంగా అభివృద్ధి చేయాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని కలెక్టర్ పేర్కొన్నారు. ఇందుకోసం మార్గదర్శకులను త్వరగా గుర్తించి వారి పరిధిలోని బంగారు కుటుంబాలకు దత్తత ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. రూట్స్ యాప్ ద్వారా ప్రజల నుంచి వివరాలు సేకరించాలని సూచించారు. సమావేశంలో joint collector Farman Ahmed Khan, assistant collector Donaka Prithviraj Kumar, Tekkali RDO Krishnamurthy, నియోజకవర్గ మండల ప్రత్యేక అధికారులు, ప్రణాళిక విభాగం అధికారులు, నియోజకవర్గ విజనరీ ప్లాన్ సభ్యులు తదితరులు. ప్రజల విశ్వాసానికి అనుగుణంగా నిజాయితీతో పనిచేస్తూ srikakulam నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నానని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా వత్సవలస, మొగదలపాడు గ్రామాలలో గురువారం ఆయన పర్యటించి ప్రజలతో మాట్లాడారు. ఎన్నడూ లేని srikakulam అభివృద్ధిని రానున్న రోజుల్లో చూస్తారని, నగరాలకు ధీటుగా గ్రామాలను కూడా అభివృద్ధి చేస్తామని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ గురువారం అన్నారు. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా గార మండలం వత్సవలస పంచాయతీ శ్రీరామవానిపేట, కుట్టువానిపేట, పేర్లవానిపేట, మొగదలపాడు గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని వివరిస్తూ గ్రామాల్లో చేయాల్సిన పనులను పరిశీలించారు. అనంతరం గ్రామాల్లో ఉండే సమస్యలను, ప్రజా సమస్యలను అడిగి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలు అందరికీ అందుతుంది లేనిది అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని, ఎటువంటి సమస్యనైనా ఎప్పుడైనా ఎక్కడైనా తనకు తెలియజేస్తే సమస్య పరిష్కారమయ్యే విధంగా చూస్తానని అన్నారు. గ్రామాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే అందరి ఆరోగ్యాలు బాగుంటాయని, ఇంట్లో వ్యర్థాలను బయటకు కానీ కాలువల్లో కానీ వేయకుండా గ్రామ పరిధిలో పంచాయతీ సిబ్బంది అమర్చిన చెత్తబుట్టలో వేయాలని, అప్పుడే సుందర గ్రామంగా చూడవచ్చని అన్నారు. కేంద్రంలో బీజేపీ సహకారంతో రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంచి ఆలోచనలతో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, భావితర నేత నారా లోకేష్ చొరవతో కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలో నడుస్తోందని, ప్రజల నమ్మకంతో తమను గెలిపించారని, ప్రజాసేవతో ఆ రుణం తీర్చుకుంటున్నామని అన్నారు. ఏడాది పాలనలో ఎంత అభివృద్ధి చేశామో ప్రజలందరికీ తెలుసునని, రానున్న కాలంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ నవ్యాంధ్ర దిశగా ముందుకు వెళ్తుందని అన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కల్మట వెంకటరమణ, టీడీపీ గార మండల అధ్యక్ష బృందం, మండల టీడీపీ నాయకులు, గ్రామ పంచాయతీ అధికారులు, టీడీపీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ప్రజలకు సేవకుడిగా నియోజకవర్గ అభివృద్ధికి తాను పనిచేస్తున్నానని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా srikakulam నగరంలో పలు డివిజన్లలో ఆయన శుక్రవారం పర్యటించి ప్రజలతో మమేకమయ్యారు. ప్రజలే తన బలం బలగమని, తాను అందరి వాడినని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు శుక్రవారం గొండు శంకర్ అన్నారు. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా నగరంలో దమ్మల వీధి, గుడి వీధి, చంపాగల్ల వీధి, ఎచ్చెర్ల వీధి, కస్బా వీధుల్లో పర్యటించి ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాల ప్రాముఖ్యతను వివరిస్తూ తల్లికి వందనం నిధులు అందాయో లేదో అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ తనను అభిమానించే ప్రజలు, కార్యకర్తల కోసం నిర్విరామంగా పనిచేస్తానని, తనను నమ్మి ఎమ్మెల్యే స్థానంలో నిలబెట్టిన ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రతి కార్యకర్తకు, ప్రజలకు వారు వీరు అనే తేడా లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ అందుబాటులో ఉంటూ సమస్య పరిష్కారాన్ని సుగమం చేస్తామని అన్నారు. srikakulam ప్రజలంతా తన కుటుంబ సభ్యులేననే విషయం మర్చిపోవద్దని, తాను మీ కుటుంబంలో ఒకరినేనని, కూటమి ప్రభుత్వం అందరి ప్రభుత్వమని, ఎక్కడ కష్టం ఉంటే అక్కడ తాను ఉంటానని హామీనిచ్చారు. సుపరిపాలన తొలి అడుగు ఒక మంచి ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంత్రి లోకేష్ ఆచరగమనం చేశారని, నేరుగా ప్రజల వద్దకే వెళ్లి సమస్యలు తెలుసుకుని కొన్ని సమస్యలు సత్వరమే పరిష్కరించగలుగుతున్నామని తెలిపారు. సుపరిపాలన ఒక టీడీపీతోనే సాధ్యమని, కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేసిన అభివృద్ధి ఇందుకు నిదర్శనమని అన్నారు. కార్యక్రమంలో srikakulam నగర అధ్యక్ష బృందం, వార్డు ఇన్ఛార్జీలు, టీడీపీ ఇతర నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆశయం మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధన లక్ష్యంగా శనివారం జిల్లా వ్యాప్తంగా ప్లాస్టిక్ రహిత కార్యక్రమాలు చక్కగా నిర్వహించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా జూలై 19న జిల్లా వ్యాప్తంగా ప్లాస్టిక్ కాలుష్య నిర్మూలనపై భారీ కార్యక్రమాలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. ప్రతి గ్రామ, వార్డు, మండల స్థాయిల్లో ప్రజల భాగస్వామ్యంతో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ రాష్ట్రంలో జిల్లా కలెక్టర్లతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ అనంతరం జిల్లా కలెక్టర్ ఈ సూచనలు చేశారు. సచివాలయం నుంచి ప్రధాన కార్యదర్శితో జరిగిన ఈ సమీక్షలో స్వర్ణాంధ్ర P4 foundation, సానుకూల ప్రజా దృక్పథం, ఎంఎస్ఈ పార్కులు, ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన వంటి అంశాలపై చర్చ జరిగింది. ప్లాస్టిక్ వినియోగం వల్ల కలిగే నష్టాలపై విద్యార్థులకు అవగాహన కల్పించడానికి మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు తమ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలను సందర్శించాలని కలెక్టర్ ఆదేశించారు. స్వయం సహాయక సంఘాల సమావేశాల్లో మహిళలకు ప్లాస్టిక్ ప్రత్యామ్నాయాలపై ప్రాక్టికల్ అవగాహన ఇవ్వాలని సూచించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యంగా ప్లాస్టిక్ బాటిళ్ల వాడకాన్ని తగ్గించే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పేద కుటుంబాల దత్తత కార్యక్రమాన్ని వేగవంతం చేయడానికి మార్గదర్శకాలను వెంటనే గుర్తించి రిజిస్టర్ చేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అన్నారు. జిల్లా స్థాయి యంత్రాంగం తుది అర్హుల జాబితా ఆధారంగా మార్గదర్శకులను సంప్రదించేందుకు సిద్ధమవుతోందని తెలిపారు. పారిశ్రామికవేత్తలు, ఎన్ఆర్ఐలు సంప్రదించి బంగారు కుటుంబాలకు విద్య, వైద్యం, మౌలిక వసతుల సహకారం అందేలా చర్యలు తీసుకోనున్నట్లు ఆయన పేర్కొన్నారు. సమావేశంలో joint collector Farman Ahmed Khan, assistant collector Donaka Prithviraj Kumar, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, పలు జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా srikakulam నగరంలోని మున్సిపల్ పాఠశాలల్లో పరిసరాలను కమిషనర్ ప్రసాద్తో కలిసి srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ శుభ్రపరిచారు. ఈ మహాయజ్ఞంలో ప్రజలు కూడా తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటూ భాగస్వామ్యం కావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
హైస్కూల్ పరిసర ప్రాంతాల్లో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ దేశంలోని ఆంధ్రప్రదేశ్ను పరిశుభ్రమైన రాష్ట్రంగా నిలబెట్టడం ముఖ్య లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక కృషి చేస్తున్నారన్నారు. అందులో భాగంగానే ప్రతి నెల మూడో శనివారం రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ నిర్వహించేందుకు శ్రీకారం చుట్టారని ఎమ్మెల్యే తెలిపారు. ఏడాది పాటు 12 నెలలకు 12 థీమ్స్ తో ఈ కార్యక్రమాలు విస్తృతంగా జరగనున్నాయని చెప్పారు. అన్ని నివాస ప్రాంతాలు, గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, పాఠశాలలు, ఆసుపత్రులు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, పరిశ్రమలు వంటి ప్రభుత్వ, ప్రైవేటు సెక్టార్లలో పరిశుభ్రత కార్యక్రమాలు విస్తృతంగా నిర్వహించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తోందన్నారు. ప్రతి ఒక్కరూ అంకిత భావంతో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ corporation commissioner BVD Prasadarao, health officer, సచివాలయ సిబ్బంది, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఫరీద్పేటలో జరిగిన హత్య వెనుక రాజకీయ కారణాలేవీ లేవని పోలీసు అధికారులు ప్రకటించారు. గోపి హత్య కేసులో నిందితులను అరెస్టు చేసి మీడియా ముందు శనివారం ప్రవేశపెట్టారు.
జిల్లాలో కలకలం సృష్టించిన ఎచ్చెర్ల మండలం ఫరీదుపేటకు చెందిన వైకాపా నాయకుడు సత్తారు గోపి హత్యోదంతంలో రాజకీయ కోణం లేదని ఏఎస్పీ కేవీ రమణ, డీఎస్పీ వివేకానంద స్పష్టం చేశారు. ఎచ్చెర్ల మండలం కొయిరాల వద్ద ఈ నెల 11వ తేదీన ద్విచక్ర వాహనంపై స్వగ్రామానికి వెళుతున్న సత్తారు గోపి హత్యకు గురైన విషయం తెలిసిందే. అయితే ఇది పథకం ప్రకారం జరిగిన హత్య అని ఏఎస్పీ, డీఎస్పీ వివరించారు. ఈ కేసులో అరెస్టు చేసిన 8 మంది నిందితులను శనివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా ముందుకు తీసుకువచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫరీదుపేటకు చెందిన దంపతులు జి ఉమామహేశ్వరరావు, భవానీల మధ్య తలెత్తిన వివాదం చివరికి హత్యకు దారి తీసిందన్నారు. వివాదంపై భవానీ ఎచ్చెర్ల ఎంపీపీ మొదలవలస చిరంజీవి వద్దకు పంచాయతీ పెట్టిందన్నారు. అక్కడ చేసిన సెటిల్మెంట్ నచ్చకపోవడంతో మళ్లీ టీడీపీ నాయకుడు కొత్తకోట అమ్మినాయుడిని ఆశ్రయించారని తెలిపారు. ఆ తర్వాత తన భర్త ఉమామహేశ్వరరావుపై భవానీ ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారన్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు కౌన్సిలింగ్కు రావాలని 3 సార్లు నోటీసులు పంపినా ఉమామహేశ్వరరావు స్పందించలేదని వివరించారు. ఈ తరుణంలో అమ్మినాయుడు వర్గానికి చెందిన 8 మందితో కలిసి ఉమామహేశ్వరరావు ఇంటికి వెళ్లిన భవానీ తలుపులు బద్దలుగొట్టి సామాన్లను వ్యాన్లో తీసుకుపోయి కొయిరాల జంక్షన్లోని ఒక ఇంట్లో పెట్టారని చెప్పారు. దీంతో రంగంలోకి దిగిన సత్తారు గోపి అక్కడికి వెళ్లి ఇంటి తలుపులు పగలగొట్టి దౌర్జన్యంగా సామాన్లు ఎందుకు తీసుకువెళ్లారంటూ భవానీని నిలదీయడం ప్రారంభించాడు.
సామాన్లను కొయిరాల వద్ద ఇంట్లో పెట్టిన అనంతరం మద్యం సేవిస్తున్న 8 మంది కలుగజేసుకుని గోపిని రోడ్డుపైనే కర్రలతో కొడుతూ ఇంటి వెనుక వైపునకు ఈడ్చుకెళ్లి కర్రలు ఇటుకలతో తలపై కొట్టి హత్య చేశారని వారు వివరించారు. ఈ కేసును ఎస్పీ పర్యవేక్షణలో జేఆర్పురం సిఐ అవతారం ఆధ్వర్యంలో 3 ప్రత్యేక బృందాలు గాలింపు జరిపి నిందితులను అదుపులోకి తీసుకున్నాయన్నారు. గ్రామానికి చెందిన కొత్తకోట సూర్యనారాయణ, పైడిపెద్ది సత్యనారాయణ, కొత్తకోట ఈశ్వరరావు, కొత్తకోట రంగనాథం, సీపాన శివకృష్ణ, సీపాన అనిల్ కుమార్, పైడి రంగ రామానుజులు, గురుగుబెల్లి భవానీలను అదుపులోకి తీసుకున్నారు. మరికొందరి పాత్రపై విచారణ జరుగుతోందని చెప్పారు. వారి పాత్ర ఉందని తేలితే అరెస్టు చేస్తామన్నారు. నిందితులందరూ గోపి బాధితులేనని తెలిపారు. అరెస్టు అయిన వారిలో 2 రౌడీ షీటర్లు ఉండగా హతుడు సత్తారు గోపిపై 8 క్రిమినల్ కేసులు ఉన్నాయన్నారు. టెక్నికల్ ఎవిడెన్స్తో 8 మందిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. హత్య జరిగిన చోట సీసీ కెమెరా ఉందన్నారు. దీనికి సంబంధించిన డివిఆర్ను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. ఈ మీడియా సమావేశంలో సిఐ అవతారం, ఎస్ఐలు Sandeep Kumar, S Chiranjeevi, G Lakshmanarao, S Balaraju పాల్గొన్నారు.
ఇది ఈ వారం JKC weekend news. వచ్చే వారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.